హే చాప్, ఏమైంది చాప్ ఇలా అయిపోయావు? చాప్ ఆగు చాప్, ఎక్కడికి వెళ్తున్నావు chop? Oh no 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 no. Hello guys, welcome back to G T A five game play of Franklin. సరే, welcome back కాదు, ఇప్పుడే స్టార్టింగ్ కదా, welcome. అయితే నేనైతే చాప్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజెక్షన్ వేపిద్దాం అనుకున్న లోపే ఏంటిది ఎక్కడికో వెళ్ళిపోయింది. చాప్ బయట ఉన్నావు? చాప్ చాప్ ఎక్కడికి వెళ్ళావు చాప్? అసలు ఈ మధ్య ఇది చాలా ఊకే బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి చాప్ అసలు నువ్వు? అని దానికైతే ఒక ట్రాకర్ పెట్టాం కదా, ఒకసారి స్కాన్ చేసి చూద్దాం ట్రాకర్ని. స్కాన్ చేస్తే ఫ్రాంక్లిన్, ఓ గాయస్, అదైతే మన బల్లాస్ ఏరియాలోకి వెళ్ళిపోయింది. మనం వెంటనే అవుట్పుట్ చేంజ్ చేసుకోవాలి. ఫ్రాంక్లిన్ పదా. చాప్ ఇక్కడికి వచ్చావేంటి చాప్ నువ్వు అసలు? ఓ నో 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 నో, బల్లాస్ ఏరియాని కుక్కలు అటాక్ చేస్తున్నాయి. పదా పదా పదా. ఓ ఉరకవే, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. మా ఇలా అవన్నీ ఫ్రెండ్లీ అనా? అమ్మాయ్యా, ఇవైతే ఫ్రెండ్లీగానే ఉంటున్నాయి గాయస్. ఏ ఏ అమ్మా, నా చాప్ చాప్ మీదకి ఎక్కబడతారండి. చాప్ మీదకి నీకు అంత ధైర్యం ఉందా చాప్ మీదకి ఎక్కబడ్డానికి? నువ్వు నువ్వేంటే నువ్వు నువ్వేంటే Back side back side back side ఇంకా మాలా. హోయ్ అట్ హోయ్. అమ్మయ్యా, ఆల్ క్లియర్. అలా వెళ్తున్నానో లేదో అలా అటాక్ చేసేసాయి. అమ్మో, అక్కడ ఇంకో డాగ్ ఉంది. త్వరగా మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఆగండి, అక్కడేదో రెడ్ కలర్లో లైట్ బ్లింక్ అవుతుంది ఏంటి? ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి వెళ్ళి చూద్దాం. పద చొప్, పద పద పద. గాయస్, ఇక్కడ ఏదో ఫుడ్ పార్టీ జరుగుతుంది అనుకున్న, డాగ్ ఫుడ్ పార్టీ. ఆగా చాప్ స్లోగా వెళ్ళి చూడు, మెల్లగా, ఏమనట్లేదు వీళ్ళు. ఎస్, ఒకసారి అయితే ఫుడ్ టేస్ట్ చేద్దాం. Oh no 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 no, oh my god. Chop పద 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 chop, run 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 chop, run run run. అలా ఫుడ్ తింటున్నానో లేదో అలా వచ్చి అటాక్ చేశారేంట్రా మీరు అసలు? మిమ్మల్ని ఏమైనా అన్నానారా నేను? ఎలాగోలా అయితే తప్పించుకున్నాను, కానీ ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే నన్ను చంపేస్తారే.
ఆగని ఫ్రాంక్లిన్ అన్న వచ్చినట్టున్నాడు. ఎస్ గాయస్, ఫ్రాంక్లిన్ అన్న వచ్చేసాడు. ఇక దుమ్ము దొల్లిపోయాడమే. ఒక్కొక్క నెల సూపర్ మ్యాన్లా కాల్చినట్టు కాల్చేస్తూ వెళ్తున్నాడు మన ఫ్రాంక్లిన్ అన్న. ఆగవే నువ్వు, ఆగే ఆగు ఆగు, నువ్వు మా ఫ్రాంక్లిన్ అన్న, మా ఫ్రాంక్లిన్ అన్న మీకు షూట్ చేస్తావా అని అసలు నువ్వు వరే నువ్వు ఎంతో. కుమార్ ఫ్రాంక్లిన్ అన్నాయి, నేను వీళ్ళని చూసుకుంటాను, వాళ్ళని చూసుకో. ఓ no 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 ఓ ఏయ్ ఏంట్రా నీ బాధ? ఏయ్ అగు అయ్ ఏంట్రా నీ బాధ అసలు నాకైతే అర్థం కావట్లేదు. జస్ట్ అలా ఫుడ్ తింటున్నాను కదరా, ఇంతమంది కలిసి కాల్స్తారా రా? అది అక్కడ కార్నర్లో కూడా ఉన్నాడు. ఏంట్రా నీ బాధ అసలు? ఎంత చెప్పినా వినరారా మీరు అసలు? గాయస్ లాస్ట్ ఉన్నారులేండి, వీడిని క్లియర్ చేసేస్తే ఫ్రాంక్లిన్ అనే వాడిని చూసుకుంటాడు. ఏంట్రా గుండు బసడా, టోపీ పెట్టుకుని టోపీ పెట్టుకుని చూసేస్తావారా? ఎస్ గాయస్, అమ్మయ్యా it's all clear. Oh chop ఏమైంది గాయస్? చాప్కి అయితే అది చాలా బుల్లెట్స్ తగిలాయి. ఏం ఇంజక్షన్ ఇవ్వండి, భయపడకు, ఏం భయపడకు. ఒకసారి అయితే డాక్టర్ని అయితే అడిగేద్దాం పదండి. డాక్టర్ ఏమైంది డాక్టర్? గాయస్ డాక్టర్ అయితే అక్కడికి హాస్పిటల్ తీసుకుపోవాలి తప్పదన్నాడు, అందుకే ఇక తీసుకెళ్తున్నాను. ఏంట్రా హాస్పిటల్ ల్యాబ్లో వచ్చి పడేశారు, ఇలా ల్యాబ్లో పడేశారు ఏంట్రా నన్ను అసలు? నాకైతే అర్థం కానిది ఒక్కటే గాయస్, వీళ్ళు ఇలా ల్యాబ్లో వచ్చి పడేశారు ఏంట్రా నన్ను అసలు? ఏ చాప్లలో లోపలేసారేంట్రా రే, ఎవర్రా మీరంతా? ఆగండి, వేపైన వద్దులేండి, ఆగండి. రాయ్ డాక్టర్గా నా చాప్లు ఏం చేస్తున్నారు, అందులో పడేసావు, ఏమైంది చెప్పండి ఒకసారి నాకు. గాయస్ మన చాప్కి అయితే ఏదో వైరస్ వచ్చిందట, ఆ వైరస్ వల్ల అదైతే వేడిగా బిహేవ్ చేస్తుందట. ప్లస్ మన గాయాలన్నీ మానిపోయాయట. చూడండి గైస్, ఒక్క గాయం కూడా లేదు. దీనికైతే ఏంటి అసలు?
Oh guys, twenty million dollars అట వీళ్ళకి కావాల్సినవి. డాక్టర్ వద్దు డాక్టర్, నేనైతే తీసుకోను, నేనైతే నా చాప్ని బాగానే ఉంది, నేను తీసుకెళ్తాను. గాయస్ డాక్టర్ అయితే గవర్న గవర్నమెంట్ రూల్స్ అయితే ఒప్పుకోమంటున్నాడు. ఏంట్రా అసలు మీ బాధ? సరేలేండి, నేనైతే డబ్బులు అరేంజ్ చేస్తాము, చాప్ని చూసుకోండి బాగా, సరేనా డాక్టర్? గాయస్ మనమైతే డబ్బులు అరేంజ్ చేస్తానే చాప్ బతుకుతుందట, లేదంటే లేదట. ఆగండి, ఇక్కడ షార్క్ ఉందేంటి? రేయ్ షార్క్ని షార్క్ని నా జాబ్ని ఏమైనా చేస్తున్నారా? ఒక్కొక్కరు తాట తీస్తాను రే. మనమైతే ఇక చోరీ చేసేయాలి మరి, తప్పదు కదా. నేనైతే లెస్టర్ గారికి అయితే ఫోన్ చేసేసాను, వాడైతే వెహికల్ అరేంజ్ చేస్తా అన్నాడు. మనం కొంచెం అలా పడుకొని వేకప్ అయితే కొంచెం బాగుంటుంది. ఓకే గాయస్, మనోడైతే లేచేసాడు. ఫ్రాంక్లిన్ పదరా. లెస్టర్ గారు అయితే ఒక వెహికల్ బయట పెడతా అన్నాడు, టైం పడుతుంది కావచ్చులేండి. రే లెస్టరు ఇంత ఫాస్ట్గా నారా వెహికల్ అంటే అసలు లెస్టర్ గాడు అంటే లెస్టర్ గాడే గాయస్. ఇలా చెప్పాడో లేదో అలా వచ్చేసింది వెహికల్. కానీ ఏ చేసినా వాడికైతే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేసేయాల్సిందే. ఏం చేస్తాం, తప్పుతుందా? మనమైతే మెయిన్ బ్యాంక్లోకి అయితే వెళ్దాం. ఓ no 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 no, మా కాస్తలో దాన్ని గుద్దుకునేవాడిని. ఈ చాప్ పైన బాధలో ఉంటే మళ్ళీ ఇదొకటా. బ్యాంకుకి ఇంకా టైం పడుతుంది లేండి, ఇంకా టూ మైల్స్ అవుతుంది. ఏ లే, ఈ బ్యాంకుకి అయితే వెళ్ళిపోదాం. ఈ బ్యాంక్ అయితే కొంచెం ఫ్రీ, ఎక్కువ కాస్ట్ ఉంది, కొంచెం సెక్యూరిటీ తక్కువ ఉందని అయితే వాడు చెప్పేశాడు. ఏ జరగండి రా ఇక్కడ నుంచి, ఇక్కడ ఒక రోబరీ జరగబోతుంది. అగా ఫ్రాంక్లిన్ స్లో, మెల్లగా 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 పద ఫ్రాంక్లిన్. ఫస్ట్ అయితే గ్యాస్ బాంబ్స్ వేయరా నువ్వు. Gas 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 yes smoke వేసేసి. ఇక్కడ కాదురా, ఇక్కడ కాదు, ఇక్కడ బయట అయ్యి. ఇంకొకటి ఇంకొకటి శ్రీ, ఇంకొకటి. ఓ నో నో, వాళ్ళకి డౌట్ వచ్చేసింది.
గన్పట్రా వాడైతే లెస్టర్ గాడు అంత సెక్యూరిటీ ఉంటుంది అన్నాడు. ఎక్కడ చూస్తే అసలు ఎవ్వరు లేడైంది. ఎవరు రండ్రా, పట్ట సైడ్ షాట్ ఇచ్చేసి పడేస్తా. నువ్వేంట్రా మా చాపని కాపాడుకుంటాను. ఎవడొచ్చినా సరే వాణ్ణి మాత్రం వదిలేదే లేదు. డబ్బులు ఇచ్చి ఖచ్చితంగా తెచ్చుకుంటా నేను. గైస్ పోలీస్ కేసు అయితే పడలేదు. కొంచెం ఫాస్ట్గా పదా ఫ్రాంక్లిన్, ఫాస్ట్గా పదా. ఏ గాయస్ ఇప్పుడే వీళ్ళు డబ్బులు వేసినట్టున్నారు, డోర్ తెరిచే ఉంది. అమ్మయ్యా, ఆల్ is our luck. ఈ గాయస్ చూడండి ఎంత గోల్డో. ఇప్పుడే తొందరగా పిక్ చేసేసుకో Franklin. Come on come on come on come on, ఫాస్ట్గా పద ఫాస్ట్గా పద ఫ్రాంక్లిన్. చాప్ని అయితే మనం కాపాడుకోవాలి. చాప్ ఎంత కష్టం వచ్చినా నీకు. గాయస్ మనమైతే డబ్బులు అరేంజ్ చేసేసాం. ఇంకా వాడికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేసాం. ఇంకేవాడికి, మన లెస్టర్ గాడికే చెప్పాగా అప్పుడే ప్రతిదీ ఫిఫ్టీ పర్సెంట్ వాడికి పడేయాలని. ఏంటి గన్ సౌండ్ వస్తుంది? రే ఫ్రాంక్లిన్ గంది, మెల్లగా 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 మెల్లగా. ఏ సైంటిస్టులు అందరు పారిపోతున్నారు. గాయస్ ఏమైంది అసలు? రే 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 ఎవర్రా మీరంతా? సైంటిస్టులు అందరు ఎందుకు పారిపోతున్నారు ఇలా అసలు? చాప్ చాప్ నీకేమైంది? చాప్ చాప్ అలా పడిపోయింది. చాప్ చాప్ నీకేమైంది? చాప్ ఎవర్రా అసలు నా చాప్ని ఇలా చేసింది? ఎవడు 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 వెంటనే ఎవర్రా వాడు? కనిపోయింది. ఒక్కొక్కటి తాట తీస్తాను. రారా ముందడికి. నువ్వా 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 నా చాప్ చేసింది నువ్వా? బడైతే వాడిని రండ్రా. నా చాప్ నేను ఇలా చేసింది ఎవర్రా మీరు అసలు? ఎవర్రా మీరంతా? మిమ్మల్ని ఏమన్నా అన్నానారా నేను? నా చాప్ని ఎందుకు ఇలా చేశారు? మా చాప్ కూడా ఎప్పుడు మిమ్మల్ని ఏమనలేదు. ఏరా మిషన్ గన్ పట్టుకొని చూసి చేస్తావు? మిషన్ గన్ ఓ ఇట్లాంటివి చాలా చూసాంలేరా. పెద్ద మిషన్ గన్ పట్టుకొని చూసి షూట్ చేస్తున్నాడు. ఎవర్రా వాడు? ఇంకెవడైనా ఉన్నాడా? ఇంకెవడైనా ఉన్నాడా? షటర్ లేప్. ఓ గాయస్ it's open, ఇది ఓపెన్ అవ్వట్లేదు. ఇది ఓపెన్ అవుతుందా? అరే ఇప్పటిదాకా ఇక్కడే ఉండే కదరా.
ఇది ఓపెన్ అవుతుందా గాయస్? ఏంట్రా ఇప్పుడే మాయమైపో, ఇప్పటిదిప్పుడే. ఫస్ట్ అయితే మనం మన చాప్ దగ్గరికి వెళ్ళిపోదాం. పాపం మన చాపు ఎన్ని కష్టాలు వచ్చే చాప్, అందుకే చెప్పినప్పుడు వినాలి. ఎంత చెప్పినా నువ్వు వినవు, నీకు కావాల్సిందే ఇలా. అయితే గాయస్ మన చించన్ గారిని అయితే ఇంట్లోనే పెట్టే పెట్టేశాను. మరి ఏం చేస్తాం, వాడు కూడా ఊకే వస్తా అంటున్నాడు, అందుకే ఇంట్లోనే ఉంచేసాను వాడిని. గాయస్ యాక్చువల్లీ సారీ, నేను మీకు చాప్ని చూ మన చించాన్ని చూపించలేదు కదా, చూపిస్తాను నేను. ఫస్ట్ అయితే చాప్ని తీసుకెళ్ళిపోయా. గాయస్ నేనైతే నార్మల్ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసేసాను చాప్ని. అదైతే జస్ట్ మన అలా అన్నీ బుల్లెట్స్ తాకడం వల్ల కొంచెం కళ్ళిరి పడిపోయిందట, చూసుకుంటా అన్నారు. నేనైతే లెస్టర్ గాడికి కాల్ చేసి చెప్పాను, రే లెస్టర్ ఎవడెవడు ఉన్నాడో అందరినీ కనుక్కో, అందరిని ఒకటేసారి కలిసి లేపేద్దామని చెప్పాను. ఏమో మరి వాడు ఏం చేస్తాడో తెలియదు. అమ్మ మనమైతే కాసేపు ఫ్రాంక్లిన్ అయితే చాలా అలసిపోయాడు, కాసేపు అయితే పడుకోపోసు ఫ్రాంక్లిన్. గాయస్ నేను ఇప్పుడే ఇలా చెప్పానో లేదో అప్పుడే వీడు ఫోన్ చేసి చెప్పేశాడు గాయస్, ఏ మన మన చాప్ అయితే సీలో ఉందట బీచ్ దగ్గర. సడన్గా ఒకటేసారి రూడ్గా బిహేవ్ చేసి బయటికి వెళ్ళిపోయి బీచ్లో ఒక షార్క్ లాగా అయిందట. మా ఏంటి గాయస్ ఇది అసలు, ఫ్రాంక్లిన్ గాడికి ఎంత కష్టం వచ్చే. త్వరగా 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 మళ్ళీ అక్కడికి ఆర్మీ వాళ్ళు వచ్చారనుకోండి, మనకి లేనిపోని బాధ, ప్లస్ షాప్ని అక్కడ ఉంచరు, చంపేస్తారు. ఎందుకు మనకి ఇప్పుడు అదంత. ఫాస్ట్ పద రే ఫ్రాంక్లిన్, ఫాస్ట్ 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 పద. గాయస్ అక్కడొక్కసారి చూడండి, ఏ చాప్ ఓ నో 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 అలా ఎగురుతుందేంటి? ఓ వీళ్ళకి డౌట్ వచ్చేసింది, వీళ్ళకి డౌట్ వచ్చేసింది అది మనదే అని. ఫస్ట్ పదరా పద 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 పద, ఆగండి రా ఆగండి రా మీరు అసలు. లాంచర్ తీ, లాంచర్ తీరా ఫ్రాంక్లిన్, లాంచర్ తీ. ఒక్కొక్కరి తలకాయ తలకాయ లేచిపోవాలి. ఏంటిరా మీరు నా చాప్ని షూట్ చేస్తున్నారు, నన్ను షూట్ చేస్తున్నారు, ఏంటి మీ బాధ అసలు? షూట్ చేయరా ఇప్పుడు, షూట్ చేయి షూట్ చేయి. ఏంటి ఊకున్నా కొద్ది బాగా చేస్తున్నారు ఇక్కడ. గ్యాంగ్స్టర్ రా, అతి పెద్ద గ్యాంగ్స్టర్ రా ఇక్కడ ఫ్రాంక్లిన్.
నీ బాధ ఏంటి, నీ బాధ ఏంట్రా? నార్మల్ వెపంది వెపంది వెపంది. ఎక్కడ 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 ఇంకెక్కడ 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 ఉన్నాడా? రారా నువ్వు, రారా. గాయస్ ఒకసారి చాప్ని చూడండి గాయస్, పాపం అది అలా ఎగిరిపోతుంది. సరే పాపం కాదు కానీ అది వాళ్ళు చేశారు కదా, మనమేం చేసాం చెప్పండి? నాకైతే డౌట్గా ఫుడ్ మీద డౌట్ ఉంది. చాప్ ఆగు చాప్, ఏ చాప్ ఎటు వెళ్తున్నావే? ఫస్ట్ అయితే మనం ఒక బోర్డ్ని దొరకబట్టుకోవాలి. Boat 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 boat. Yes guys, boat దొరికింది. Come on come on come on Franklin, నీతో అవుతుంది ఫ్రాంక్లిన్. చాప్ ఆగు చాప్, చాప్ నా మాట విను, చాప్ ఆగు. Guys oh no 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 no, మా చాప్ ఏంటి చాప్ ఇది ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు. ఎస్ గాయస్ ఇది oh no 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 ఏ చాప్ ఇది చాప్. అమ్మో గాయస్ ఇదైతే నా మాట వినట్లేదు అసలు. లోపలికి వెళ్ళడానికి వస్తుందా? సో చెక్ చేద్దాం ఆగండి. ఫ్రాంక్లిన్ పదరా నాన్న, ఫాస్ట్ పద ఫాస్ట్ పద. గాయస్ చాప్ అయితే అస్సలు మాటినట్లేదు గాయస్. ఇంకా ఇంకేం చేస్తాం మనం, ఇక అలా వదిలేయడమే గాయస్. అయితే దాన్ని అయితే ఇక పెద్ద హాస్పిటల్లోకి అయితే తీసుకెళ్ళిపోయాము, ఇంకా అది సెట్ అయిపోతుంది లేండి. ఈ వీడియో అయితే ఇంతవరకే, బాయ్ గాయస్.